అందరికీ నమస్కారం. నా పేరు అరిగెల శివరాం ప్రసాద్ రాజా. నేను vijayawada బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ఈ నెల 27వ తారీఖు నాడు జరుగు కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ mlc ఎన్నికల్లో mlc అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ 5. అందు మొదటి ప్రాధాన్యత ఓటు అయినటువంటి 1 అనే అంకెని వేసి నాకు అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుతున్నాను. నేను ప్రధానంగా ఈ mlc ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం, ఈ ఎన్నికలు రాజకీయ పార్టీలు అత్యంతంగా జరిగేటువంటి ఎన్నికలు, mlc ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ mlc ఎన్నికలు. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి ప్రాతినిధ్యం వహించి వీళ్ళ అవసరాలపై శాసన మండలిలో చక్కగా మాట్లాడి వీళ్ళ వాయిస్ని తన వాయిస్గా శాసన మండలికి రిప్రజెంటేటివ్గా ఉండి సమస్య సాల్వ్ చేయడానికి ఇక mlc గ్రాడ్యుయేట్స్ ఇవ్వడం జరిగింది. నేను గతంలో ఆంధ్ర యూనివర్సిటీ నందు విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల విషయాల్లో సేవ చేసి ఒక విజయం సాధించినటువంటి విద్యార్థి నాయకుడిని. అదేవిధంగా గత 20 సంవత్సరాలుగా నేను vijayawada బార్ అసోసియేషన్ నందు ప్రాక్టీస్ చేస్తూ గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో 670 ఓట్ల మెజార్టీతో నేను ఎన్నికవడం జరిగింది. నా ఎన్నికకు ప్రధాన కారణం నా నీతి, నిజాయితీ, నిబద్ధత. ఎందుకంటే అక్కడ న్యాయవాదులు నాకు నా యొక్క మంచితనాన్ని చూసి నాకు అంత మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు కూడా నా గెలుపును ఆస్వాదించడం జరిగింది. మిత్రులారా, ఆలోచించండి. నేను గతంలో గుంటూరు పట్టణంలో ఉన్నప్పుడు నేను ఒక group 1, group 2 civil service coaching తీసుకున్నప్పుడు ఆ యొక్క రూముల్లో ఉండటం, మరి ఆ టైంలో ఇన్ టైంలో నోటిఫికేషన్ రాక పోస్ట్ పోన్ అవటం జరుగుతూ ఉండేది. మరి అలాంటప్పుడు మేము పట్టుకున్న డబ్బులు మరి చాలని చాలని జీవితాలతో మేము అక్కడ బాధలు పడుతూ ఉండేటం. ఆ రోజు నేను అనుకున్నాను, ప్రజలకు సేవ చేయాలి, నా విద్యార్థి మిత్రులకు అదేవిధంగా నిరుద్యోగంతో బాధపడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను లా పట్టా పొందాను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. ఆ తర్వాత నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ హనుమాన్ జంక్షన్ నందు ఉచిత న్యాయ సలహా కేంద్రం పెట్టాను. కృష్ణా జిల్లాలోని అన్ని కోర్టుల్లో కూడా నేను ప్రాక్టీస్ చేసి అందరికీ సహాయం చేస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు నాకు నా యొక్క అభ్యర్థిత్వాన్ని మీరు ఘనపరిచి మరి డెఫినెట్గా మీరు అందరూ కూడా నాకు మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాను. ప్రధానంగా ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మరి ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు సరైనటువంటి కనీస వేతనాలు లేవు. అదేవిధంగా పని గంటలు, వాళ్ళ యొక్క శ్రమని దోపిడీ జరుగుతుంది. మిత్రులు ఎంతో మానసికమైనటువంటి వేదనకు గురవుతున్నారు. ఎందుకంటే నా మిత్రులు చాలామంది టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా నేను ఒక టీచర్ కొడుకుని. మరి మీరు ప్రధానంగా ఉద్యోగులు ఆలోచించాల్సిన విషయం, మరి ఏరియర్స్ విషయంలో ఇంతవరకు ఏ ఒక్క గతంలో ఉన్నటువంటి mlc అభ్యర్థి ఎవరు కూడా ఎప్పుడు కూడా శాసన మండలిలో మాట్లాడలేదు. ఒక కామన్ ఎజెండాపై వెళ్ళి ఎవరికి రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు దాఖలాలు కూడా లేవు.